రైతులందరికీ నమస్కారం అండి. సో ఈరోజు వచ్చేసి మనం ఖమ్మం నుంచి మధిర, అలాగే ఎర్రపాలెం, అలాగే ఇటు జగ్గయ్యపేట, నందిగాం ప్రాంతాల్లో మిరప తోటల పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో ఫీల్డ్ తిరిగి ప్రతి ఒక్కరు కూడా నేను ఇవ్వడం జరుగుతుంది. వీడియో కొంచెం లెంత్గా అయినప్పుడు కానీ ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని చూడగలరండి. సో రైతులైతే తమ తోటల్లో మందులు స్ప్రే చేయడం, అలాగే కొన్ని తోటలో పాటలు కూడా తప్పడం జరుగుతుంది. ఈ విధంగా అయితే ఉన్నాయి. సో ప్రధానంగా మనం ముందుకెళ్తే అప్పుడు చూడడం ఉంది. ఇది వత్సవాయి మండలంలో. సో ఖమ్మంపాడు దగ్గర ఎక్కువగా తోటలు అయితే వేయడం జరుగుతుంది. ఖమ్మంపాడు దగ్గర అయితే మనం ఉండడం జరుగుతుంది. ఎక్కువ తేజాలు 341 ఆరుమూరు షార్పులు వేశారండి. ఈ యొక్క రేగులగడ్డ, కొత్త రేగులగడ్డ, పాత రేగులగడ్డ అండి. వత్సవాయి మండలంలో తోటలు ఇవి. తోటలు అయితే చూడొచ్చు మీరు. ఒక పాటు రెండు పాటలు అన్నీ కూడా తోటలన్నీ కమ్ముకోవడం జరుగుతుంది. ఇక్కడ కొన్ని రకాల చేలో చూడొచ్చు, బొబ్బరి కనపడుతుంది, బొబ్బర్లు అనేది కనపడడం జరుగుతుంది. పత్తి దిష్టి తగలకుండా అలాంటి బొమ్మలు అనేది రోడ్ల ఉంటే పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది రైతులు. ఇక్కడ తోటలు, కొన్ని లేత తోటలు కూడా ఉన్నాయి, వెనక చిక్కేశారు. ఆరుమూరు తోటలు మీరు చూస్తున్నారు. ఫీల్డ్లో చూసినప్పుడే తోటల పరిస్థితి ఏ విధంగా ఉంది, అలాగే ప్రతి ఒక్కరు కూడా మనం తిరిగినప్పుడే అర్థమవుతుందండి. వచ్చేసి మనం ఫీల్డ్ విభాగంగా తిరగడం జరుగుతుంది. అయితే ఇది వచ్చేసి మన దగ్గర పెనుగంచిప్రోలు మున్నేరు బ్రిడ్జ్ అండి. ఇది పెనుగంచిప్రోలు మీరు బ్రిడ్జ్ చూస్తున్నారు. ఇప్పుడైతే మధిర, వత్సవాయి మండలాల్లో ఉన్నటువంటి తోటలు మన ఖమ్మం నుంచి బయలుదేరి ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా చూసుకుంటూ రావడం జరిగింది. ప్రధానంగా 40% విస్తీర్ణం తగ్గింది. ఉన్నటువంటి తోటల్లో ఎక్కువగా ఈ యొక్క ముడత సమస్యలు, అలాగే అక్కడక్కడ బొబ్బర్లు అనేది తగులుతున్న వైరస్లు, చలి మళ్ళుతుంది కాబట్టి, మోడెం పడుతుంది కాబట్టి కొంచెం బొబ్బర్లు అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. వచ్చేసి మనకి ముళ్ళపాడు పోయే రూట్లో ఇది మనకి నందిగాం జగ్గయ్యపేట పెనంచపూర్ నుంచి పోయేటువంటి రూట్ అండి ఇది. తోటలు ఎట్లా ఉన్నాయి అనేది ఒకసారి చూడండి మీరే. ఇంకొక పాటు రెండు పాటలలో అయితే తోటలు అయితే కమ్మే అవకాశం ఉండడం జరిగింది. మనం ఎందుకనే ఫీల్డ్ ప్రధానంగా తిరుగుతున్నాం అంటే ఎంత ఫీల్డ్ తిరిగితే ఎట్లా ఉన్నది క్రాప్ ఎస్టిమేషన్, అలాగే పంటల పరిస్థితి ఏ విధంగా ఉంది, దీనితో పాటుగా ధరలు, మార్కెట్లో ఉన్నటువంటి సమస్యలు ప్రతి ఒక్కటి కూడా రైతుకి నెక్ టు నెక్ చేరవేసే అవకాశం అయితే ఉండడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి మక్కపేట, పెనగంచిపూర్ దగ్గర ఉన్నటువంటి తోటలు. పత్తులు అయితే ఈ విధంగా ఉన్నాయి. సో తోటలు ఎలా ఉన్నాయో చూడండి. ఇంకొక పాటు రెండు పాటలు మొత్తం కూడా చేలు అనేది ముడత తగులుతుంది చూడండి మీరు. కొబ్బరి అనేది ముడత అనేది ఎక్కువ ఉంది చాలా చోట్ల. 50% అయితే ఈ యొక్క పెనుగంచిప్రోలు మండలంలో అయితే తగ్గడం జరిగింది. పెనుగంచిప్రోలు వత్సవాయి మండలాల్లో ఆ తోటలన్నీ కూడా ఇట్లానే ఉన్నాయి చూడండి ఎట్లా ఉన్నాయని. నేను వచ్చేసి మక్కపేట దగ్గరలో అయితే ఆగడం జరిగింది. తోటలు ఈ విధంగా ఉన్నాయి. అయితే ప్రతి చేరులో ఈ యొక్క బంతిపూ మొక్కలు అనేది వేసుకోవడం జరుగుతుంది. బంతిపూ మొక్కలు వేసుకోవడం వల్ల పరాగ సంపర్కం జరిగి ఈల్డింగ్ రావడానికి ఆస్కారంగా ఉంటుంది. రైతులందరూ కూడా తమ పంట పొలాల్లో ఈ యొక్క బంతిపూ చెట్లు అయితే వేసుకుంటే బాగుండే అవకాశం అయితే ఉంది. సో ఇది వచ్చేసి మన నందిగామ, శనగపాడు అటు ఉన్నటువంటి తోటలు ఈ విధంగా ఉన్నాయి. ముడతలు తగ్గుతున్నాయి. వేసి విస్తీర్ణం అయితే 50% పైన తగ్గింది. రైతులు మందులు కూడా స్ప్రే చేయడం జరుగుతుంది తోటలు.